భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. కీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గాదేవి నేటి అలంకారము లలితాదేవి. లలితాదేవి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము.
లలితాంబికా సుభగ చిన్మయి శార్వరి శుభ్రు శోభనా నీ లసితాస్యమూర్తి మది నిల్పి భజింతును భక్తి సర్వదా. కాలము కాలుడున్ కాలము కాలుడున్ సతము గౌరి చరించును నీ అధీనమై పాలన సేయుమా కరుణ భారతీ శ్రీసతి సర్వమంగళా. ఆ ఆ ఆ.
ఈ పద్యములో మొదటి పాదంలో శ్రీ లలితాంబిక నామములే వాడబడినవి. సుభగ సౌభాగ్యవతి, చిన్మయి తేజోవంతురాలు, శార్వరి అమ్మవారి నామము, శుభ్రు అందమైన బొమ్మముడి లేదా భృకుటి కలది, శోభన శోభనమైనటువంటి ఆకారము కలది. మనోహరమైన మోము కలిగిన నీ మూర్తిని నేను హృదయములో నిలిపి సర్వదా ఎల్లప్పుడూ సేవించెదను. తల్లి, కాలము కాలుడు వీరిరువురు ఎప్పుడూ నీ అధీనములోనే సంచరించెదరు. అట్టి మహిమాన్వితమైన లలితాంబిక కరుణతో మమ్మలను పాలింపుము. భారతీ శ్రీ సతీ సర్వమంగళ సరస్వతి అయినా లక్ష్మీదేవి అయినా పార్వతీదేవి అయినా మూడును మూడు రూపములో నీవే తల్లి. మమ్మల్ని సర్వదా కాపాడమని ప్రార్థన. స్వస్తి.